ఉన్నావా? దేవుడు అంటుండు, ఒక్కసారి నా వైపును త్రిప్పు అంతే. ఎవరి దగ్గర రావాలో మనము? ఇంక కీడులు రాకమునుపే, ఇబ్బందులు నీ శరీరంలో పుట్టక మునుపే, నీ ఇంటిని దారిద్ర్యం తలుపు కొట్టక మునుపే, నీ ఇంటిని నాశనము డోరు కొట్టక మునుపే, నిన్ను అవమానపరచేవారు నీ డోరు కొట్టక ముందుకే, ముందున్న రోజుల్లో నీ శత్రువులు నిన్ను నాశనం చేయక మునుపే నువ్వు ఎవరి దగ్గరికి రావాలా? ఎవరి దగ్గర రావాలా? చూడండి, ముందున్న రోజుల్లో సాతానుగాడు మనతో ఎన్నో యుద్ధాలు చేయబోతా ఉన్నాడు. కనుక మనం ఏం కావాలా? వాటి నుంచి విడుదల పొందాలంటే ఎవరి దగ్గర రావాలి నువ్వు? నీ దేవుణ్ణి నువ్వు సృష్టికర్తని ఏం చేయాలా? నువ్వు స్తుతించాలా. ఇప్పటికీ నీ జీవితంలో ఎందుకు దేవుడు ప్రభు ఆయన అద్భుత కార్యాలు జరిగించలేకపోతున్నాడు? ఎందుకంటే నువ్వు ప్రభు పాదాల దగ్గరికి వస్తున్నావు ప్రియులారా. ఎప్పుడైతే నువ్వు దేవుని జాగ్రత్తగా వెతుకుతావో, దేవుణ్ణి ఎప్పుడైతే మనసు పూర్తిగా ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో, ఇష్టంగా దేవుని మందిరానికి వచ్చి నేను ఈరోజు నా దేవుని నేను స్తుతించి ఆయన దగ్గర ఉన్న నేను ఆశీర్వాదం పొందుకుంటాని ఎవరైతే ఇష్టంగా వస్తారో ప్రియులారా, వారి జీవితంలో దేవుడు ఏం చేస్తాడంటే అద్భుతాలు జరిగిస్తాడు. అద్భుతాలు జరిగిస్తాడు ప్రియులారా. చాలామంది భక్తిగా ఉండడానికి ఇష్టపడరు. భక్తి కష్టం వచ్చినప్పుడే మనలో కనబడొద్దు. భక్తి అనేది ఎప్పుడు నీ జీవితంలో ఒకే తీరుగా నేను అది ఏం చేయాలా? నడిపించుకోవాలా. అందుకే బైబుల్ ఆత్మీయానుసారాలు ఆత్మీయ మనసు ఉంచుతారు, శరీరానుసారాలు శరీర విషయాల మీద మనసు ఉంచుతారంట. చూడండి, ఇక్కడ ఆత్మీయంగా శరీరంగా రెండు ఉన్నాయి ప్రియులారా. ఈ మాటలు నేను ఎందుకు మీకు చెప్తున్నంటే, మనము ఆత్మకు రుణస్థులం, శరీరానికి కాదు ప్రియులారా. చెప్తున్నా, ఈరోజు చాలా మంది వ్యక్తులు ఏమైపోతారంటే అన్ని విషయాల్లో నష్టపోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో వాళ్ళు నష్టపోతున్నారు, అన్ని విషయంలో ఓడిపోతున్నారు, అన్ని విషయంలో కృంగిపోతున్నారు, అన్ని విషయంలో ఏమైపోతారంటే వర్ధిల్లగాలేకపోతున్నారు. కానీ ఈరోజు ప్రభు మరలా నీతో మాట్లాడుతున్న ప్రియులారా, ఈరోజు నువ్వు ఎవరికి స్థానం ఇవ్వాలంటే నీ సృష్టికర్తకు నువ్వు స్థానం ఇవ్వాలి. గడ్డ చంపప్రజాం. ఆయన నీకు ప్రధాన నాయకుడు కావాలా? ఆయన నీకు ప్రధాన కాపరి కావాలా? ఆయన నీకు ప్రధానమైన బలం ఉండాలా? ఆయన నీ చీకటిలో ఆయన నీకు వెలుగుగా ఉండాలా? నీ కష్టాన్ని వినే దేవుడుగా ఉండాలా? నీ సమస్యకు మార్గాలు తెచ్చే వాడిగా ఉండాలా? ఆయన నువ్వు డిప్రెషన్లో, కలవరంలో, భయములో, ఆందోళన ఉన్నప్పుడు ఆయన నీకు ధైర్యపరిచే తండ్రిగా నీకు ఉండాలా. గడిచంపరజాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటుండు, నీవు నన్ను పిలువు, నేను నిన్ను ధైర్యపరుస్తా.
హల్లెలూయా. నీకు ఏది కావాలో నేను ఇస్తా, నువ్వు ఎలా ఉండాలో నేను నీకు చేస్తా, నువ్వు ఏ విధంగా ముందుకు వెళ్ళాలో నీ మార్గం నేను సరళము చేస్తా. నీకు ఒకటి తెలుస్తలేదు ప్రియులారా, మనం ఎదగడం ఎవరికి ఇష్టం ఉండదు. హల్లెలూయా. మనం బాగుపడడం ఎవరికి ఇష్టం ఉండదు. మనతో ఉన్నవారు సహాయం చేయాలనుకుంటారు, కానీ ఎక్కువ మనం డెవలప్ అయినాం అనుకో, వాళ్ళు మన మీద ఓర్వలేరు. నీ మంచిని నీ మేలును కోరుకోరు, నిన్ను ముందుకు తీసుకెళ్ళలేరు. హల్లెలూయా. ఈ సమాజంలో మనుషులు ఆ విధంగా ఉన్నారు ప్రియులారా. కనుక నిన్ను ముందుకు తీసుకెళ్ళి సమస్తమైన ఉన్నత పెట్టాలి ఎవరో తెలుసా? దేవుడు మాత్రమే. హల్లెలూయా. దేవుడు మాత్రమే పిల్లరా. ఒక మంచి కాస్ట్లీ డ్రెస్ వేసుకొని నువ్వు మీ మీ ఆఫీస్లోకి పో, పైకి మాత్రం డ్రెస్ బాగుంది అనుకుంటారు, కానీ ఈమెకి ఇంత డ్రెస్ అవసరం అంటారు. హల్లెలూయా. ఒక మంచి నెక్లెస్ వేసుకొని బంధువుల మధ్యలోకి పో, పేరుకి మాత్రం మంచిగా ఉన్న నెక్లెస్ అనుకున్నాం, కానీ ఈమెకి ఇంత నెక్లెస్ అవసరమా? నీ సంతోషాన్ని, నీ ఆనందాన్ని, నీకున్న ఒక మెమోరీస్ని ఇతడి వ్యక్తి కదండి దాన్ని అంగీకరించాడు ప్రియులారా. నీ ఎదుగుదలను, నీ మంచితనాన్ని ఎప్పుడు మన మనుషులు తొక్కేయాలని చూస్తూ ఉంటారు. కానీ పరిశుద్ధాత్మ నువ్వు ఆయనని నువ్వు నమ్ముకొని ఆయన మీద నువ్వు ఆధారపడితే ఆ ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ఉన్నతంగా నిన్ను పెడతాడు. హల్లెలూయా.